హలో నమస్తే, నేను journalist ynr. Andhra Pradesh ముఖ్యమంత్రిగా నాలుగోసారి బాధ్యతలు తీసుకున్న తర్వాత ఎన్నికల హామీగా ఉన్న పెన్షన్ల పెంపు పైన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు సంతకం చేశారు. సో పెన్షన్లను మూడు వేల నుంచి నాలుగు వేలకు పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. జూలై ఫస్ట్ నుంచే పెన్షన్దారులు పెంచిన పెన్షన్ని అందుకోబోతున్నారు. ఆయన జూలై ఫస్ట్ నుంచి దాన్ని ఇంప్లిమెంట్ చేయడం మాత్రమే కాదు, మే ఏప్రిల్ నుంచి కూడా ఆ రెండు నెలలకు సంబంధించిన డబ్బులను కూడా కలిపి జూలైలో ఏడు వేల రూపాయలు మీ అకౌంట్లో క్రెడిట్ అవ్వబోతున్నాయి. మే జూన్కు సంబంధించిన డబ్బులు కూడా వెయ్యి వెయ్యి రూపాయలు పెంచుతా ఉన్నాం, ఆ పెంచిన డబ్బులు సో జూలైకి సంబంధించినవి కలిపి ఏడు వేల రూపాయలు మీ అకౌంట్లో వేయబోతున్నాం అంటూ చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఎన్నికల ప్రచారంలో చెప్పారు. సో దానికి సంబంధించి ఏర్పాట్లను కూడా చేస్తున్నారు. అరవై ఐదు లక్షల మంది లబ్ధిదారులు, వితంతువులు, వృద్ధులు కూడా ఈ పెన్షన్ల పెంపును అందుకోబోతున్నారు. నాలుగు వేల రూపాయలు వచ్చే నెల నుంచి ఆంధ్రప్రదేశ్లో పెన్షన్లు పెంపు జరగబోతోంది. అయితే తెలంగాణ సర్కారు కూడా అధికారంలోకి రావడానికి ముందు పెన్షన్లు పెంచుతామంటూ హామీ ఇచ్చింది. వికలాంగులకు సంబంధించిన పెన్షన్లను పెంచుతామని చెప్పి హామీ ఇచ్చింది. వృద్ధులకు వృద్ధులు వితంతులకు సంబంధించిన పెన్షన్లు కూడా పెంచుతామని హామీ ఇచ్చింది. సో వికలాంగులకు సంబంధించిన పెన్షన్లని ఆరు వేలు చేస్తామని చెప్పింది. వృద్ధులు వితంతువులకు సంబంధించిన పెన్షన్లను నాలుగు వేలు చేస్తామని చెప్పింది. సో ఈ నేపథ్యంలో ఆ పెంపు ఇప్పటివరకు అమలు కాలేదు తెలంగాణ రాష్ట్రంలో. సో తెలంగాణ రాష్ట్ర సర్కారు ఏర్పడి ఎనిమిది నెలలు గడుస్తున్నా ఇప్పటివరకు పెన్షన్ల పెంపు జరగకపోవడం పైన ఇక్కడ ప్రతిపక్షాలు మాట్లాడుతూ ఉన్నాయి. సరే, రకరకాల ఎలక్షన్స్ కోడ్ కారణంగా ప్రభుత్వం దాన్ని ఇమీడియట్గా ఇంప్లిమెంట్ చేయలేకపోయామని చెప్తుంది. చేస్తామనే ధీమాను కూడా ప్రభుత్వం వ్యక్తం చేస్తుంది. ఆరు గ్యారంటీలు చెప్పాం, ఇప్పటికే దాదాపు మూడు నుంచి నాలుగు గ్యారంటీలు అమలు చేస్తాం, మిగతా ఒకటి రెండు ఉన్నాయి, వాటిని కూడా క్లియర్ చేస్తామంటూ తెలంగాణ సీఎం revanth reddy చెప్తూ ఉన్నారు. అయితే ఆంధ్రప్రదేశ్లో సర్కారు ఏర్పడిన తర్వాత మొదటి సంతకమే దానిపైన చేయడంతో సో వచ్చే నెల నుంచి పెన్షన్ అందుకుంటున్న వాతావరణం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండడంతో తెలంగాణ రాష్ట్ర సర్కారు పైన ప్రెజర్ బిల్డ్ అవుతుంది. ఆంధ్రప్రదేశ్లో పెన్షన్లు పెంచారు, ఆంధ్రప్రదేశ్లో మనకంటే ఆరు నెలలు ఆలస్యంగా ఎన్నికలు జరిగాయి. సో అక్కడ కొత్త ప్రభుత్వం రాగానే ఇమీడియట్గా పెన్షన్ల పెంపిణీని అమలు చేస్తోంది, బట్ మన దగ్గర ఎందుకు చేయరు అనే ప్రెజర్ ఇక్కడ ప్రతిపక్షాలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పైన చేయబోతున్నాయి. సో చంద్రబాబు నాయుడు గారు చేసిన ఆ సంతకం ఇక్కడ revanth reddy గారికి ఇబ్బందిగా మారబోతోంది. revanth reddy గారిని మరింత ఒత్తిడికి గురి చేయబోతోంది. ఇక్కడ కూడా పెన్షన్ల పెంపు అనివార్యంగా ఇమీడియట్గా చేయాల్సిన పరిస్థితి కనపడుతోంది. ఇప్పటికే రుణమాఫీ ఇక మిగతా వాటికి సంబంధించి నిధుల సమీకరణ పైన ప్రభుత్వం దృష్టి పెట్టి దానికి సంబంధించి రకరకాల ప్రయత్నాలు చేస్తుంది నిధుల సమీకరణకు. సో ఇప్పుడు ఇమీడియట్గా పెన్షన్ల పెంపు కూడా అమలు చేయాలంటే ప్రభుత్వానికి అది మరింత భారంగా మారబోతోంది. సో ఈ నేపథ్యంలో రేవంత్ సర్కారు ఈ ఒత్తిడిని ఎలా తట్టుకుంటోంది, పెన్షన్ల పంపిణీ, పెన్షన్ల పెంపు ఎప్పటి నుంచి అమలు చేయబోతోంది, దానికి సంబంధించి ఏం చెప్తుంది అనేది చూడాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు మాజీ మంత్రి హరీష్ రావుతో పాటు మరికొంతమంది నాయకులు కూడా చెప్తున్నారు. సో చంద్రబాబు నాయుడు గారు అమలు చేశారు, revanth reddy గారు ఇంకెప్పుడు చేస్తారు పెన్షన్ల పెంపును అంటూ మాట్లాడుతున్నారు. ఇక్కడ ప్రజల దగ్గరకు కూడా ఆ ఇష్యూని తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో లోకల్ బాడీకి సంబంధించిన ఎన్నికలు కూడా జరగబోతున్నాయి కాబట్టి దానికి సంబంధించి కూడా రంగం సిద్ధమవుతుంది. కాబట్టి పెన్షన్ల పెంపుకు సంబంధించిన అంశం పైన లోకల్ బాడీ ఎన్నికల లోపు తెలంగాణ రాష్ట్ర సర్కారు నిర్ణయం తీసుకోకపోతే congress పార్టీకి ఇబ్బందికరమైన పరిస్థితులు ఉండే అవకాశం కనపడుతోంది.